తెలుగులో బిగ్ బాస్ వరస్ట్ సీజన్ అనగానే ఎక్కువ మంది చెప్పే పేరు సీజన్ 5. ఎందుకంటే ఈ సీజన్లో షణ్ముఖ్ జశ్వంత్, siri hanumanth మధ్య ఆ రేంజ్లో ఎవ్వరం నడిచింది. వీళ్ల హగ్గులు, కిస్సులు, రొమాన్స్ చూసి ఆడియన్స్ తలలు పట్టుకున్నారు. అయితే అంతలో ఆడియన్స్ చిరాకు పడటానికి మరొక కారణం ఏంటంటే వీళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేటప్పటికి ఇద్దరికీ లవర్స్ ఉన్నారు. షన్ను దీప్తి సునైనతో ప్రేమలో ఉంటే siri hanumanth srihanతో ప్రేమాయణం సాగించేది. కానీ వాళ్ళ లవర్స్ని మర్చిపోయి అతి చేయడంతో మొదటికే మోసం వచ్చింది. ఈ ఒక్క కారణంగానే టైటిల్ విన్నర్ కావాల్సిన షన్ను రన్నర్గా మిగిలిపోయాడు. ఇక బయటికి అడుగుపెట్టిన వెంటనే తన లవర్ దీప్తి సునైన బ్రేకప్ చెప్పేసింది. ఇలా బిగ్ బాస్ కారణంగా తన బంగారం లాంటి పర్సనల్ లైఫ్ ని బొంద పెట్టుకున్నాడు షన్ను. మరోవైపు షన్ను ఇలా మిగిలిపోవడానికి ఒక కారణమైన సిరి మాత్రం తన లవర్ అర్థం చేసుకోవడంతో హ్యాపీగా కంటిన్యూ అయిపోతుంది. అందుకే బయటకు వచ్చిన తర్వాత సిరి షన్ను ఒక్కసారి కూడా కలవలేదు. అయితే తాజాగా షన్ను ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చే ఒక ఘటన జరిగింది. అదేంటంటే తాజాగా siri hanumanth తన లవర్ srihan కలిసి ఓ బిజినెస్ మొదలుపెట్టింది. తన సొంతూరు వైజాగ్లో ఓ బ్యూటీ క్లినిక్ స్టార్ట్ చేసింది. హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ పేరుతో ఫిబ్రవరి 2న దీన్ని గ్రాండ్గా ప్రారంభించారు. ఈ ఓపెనింగ్ కి బిగ్ బాస్ సెలబ్రిటీలు చాలా మంది హాజరయ్యారు. అయితే అందులో deepthi sunaina కూడా ఉండటం కొసమెరుపు. నిజానికి షన్నుతో దీపు బ్రేకప్ చెప్పడానికి ప్రధాన కారణం సిరి అన్నది అందరికీ తెలిసిందే. అలాంటిది సిరి ఆహ్వానించగానే దీపు ఇలా వైజాగ్లో వాలిపోవడం, ఈ మేకప్ క్లినిక్ ప్రారంభోత్సవానికి రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక ఇందుకు సంబంధించిన వీడియోలో సిరికి కంగ్రాట్స్ చెబుతూ హగ్గిస్తూ తెగ సంతోషంగా కనపడింది దీపు. ఇప్పుడు ఈ వీడియోలు చూసి షన్ను ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. నువ్వు బ్రేకప్ చెప్పడానికి రీజన్ అయినా సిరితో ఎలా సంతోషంగా నవ్వుతున్నావు అంటూ దీపుని క్వశ్చన్ చేస్తున్నారు. మీరు మీరు ఒకటైపోయి షన్నుని మధ్యలో ఎర్రిపప్పం చేశారుగా అంటూ కామెంట్లలో తిట్టుకుంటున్నారు.